యాదగిరిగుట్ట పాతగుట్ట రహదారిలో మూడు కోట్ల నిధులతో రెండు కిలోమీటర్ల ఐదు వందల మీటర్ల పొడవు బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం గుర్రపు జట్కా బండిలో టాంగాలో ప్రయాణించిన ప్రభుత్వ విప్ Aleru MLA Beerla Ilayya సమావేశంలో మాట్లాడుతూ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలన్నదే తన సంకల్పమని ప్రభుత్వ విప్ Aleru MLA Beerla Ilayya అన్నారు. ఆనాడు ఈ వార్డులో ఎంపీటీసీగా నన్ను గెలిపించిన ఘనత మీ వార్డు ప్రజలదే అని, మీ రుణం తీర్చుకునే రోజు వచ్చిందని ఈ వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మంగ సత్యనారాయణ, యాదగిరిగుట్ట పట్టణ అధ్యక్షుడు బందారపు భిక్షపతి, నాయకులు గుట్లపల్లి భరత్ గౌడ్, అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి సన్నిధిలో ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, మంత్రుల సహకారంతో యాదగిరిగుట్టను అభివృద్ధి చేసుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు స్థానిక ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రజల్లో ప్రజాపాలనలో భాగంగా పదేళ్ల కల ఇక్కడ పాత లక్ష్మణస్వామి టెంపుల్ వరకు రెండు కిలోమీటర్ల పైచిలుకు బీటీ రోడ్డు, డాంబర్ రోడ్డు దాని పనుల శంకుస్థాపన ఈరోజు చేసుకోవడం, సుమారు మూడు కోట్లతోటి ఇలా బీటీ రోడ్డు మంజూరు చేసుకొని పనులు ప్రారంభించడం. దీన్ని సహకరించిన అధికారులకు, నాయకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత పదేళ్ల కలను ఈ రోజు నెరవేర్చబోతున్న మా గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో ఈ రోజే పనులు ప్రారంభించి రెండు నెలల్లో రెండు పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఇక్కడ వచ్చే భక్తులకు కానీ స్థానిక ప్రజలకు కానీ అక్కడ పాతగుట్టకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సుమారు యాదగిరిగుట్ట పట్టణం మొత్తం పదకొండు కిలోమీటర్ల బీటీ రోడ్లు, సీసీ రోడ్లతోటి తొమ్మిది కోట్లతోటి పనులు ప్రారంభించినాం. అదేవిధంగా ఇక్కడ పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి నల్ల చెరువుకు సెంట్రల్ నిధుల నుంచి మూడు కోట్ల అరవై లక్షలు తీసుకొచ్చి నల్ల చెరువును కూడా ఒక పర్యాటక కేంద్రంగా చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ భక్తులకు ఏ విధంగా అసౌకర్యం కలగకుండా కొండపై కానీ పాతగుట్ట పోవడానికి ఇరువైపుల రోడ్లను వెడల్పుగా చేసుకొని ఇలా బీటీ రోడ్లు పనులు ప్రారంభించుకున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలనలో అభివృద్ధి జరుగుతుంది. గత పాలకులు ఏమైనా గుట్టనే కట్టి తప్ప స్థానికంగా అభివృద్ధిని మర్చిపోయారు. పదేళ్లుగా ఎదురు చూస్తున్న రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఇక్కడ ఇందిరమ్మ ఇల్లే కానీ, రేషన్ కార్డులు కూడా ఇలా ప్రజాపాలనలో వచ్చినాయి తప్ప ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ఇల్లు కానీ కనీసం ఎలకతోకంత రోడ్డు కూడా గత పాలకులు పోయలేదు. గత పాలకులు ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఎడారిగా మార్చిరు. వాళ్ళ స్వలాభాలకే పనిచేసి తప్ప ప్రజల అవసరాలకు ఏ విధంగా వాళ్ళు పనిచేయలేదు. అందుకే ప్రజలు మార్పు కోరుకున్నారు, ప్రజాపాలన తీసుకొచ్చారు. ఈ ప్రజాపాలనలో అక్కడ యాదగిరిగుట్ట అభివృద్ధితో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ దుకాణదారులకు కానీ, ఇక్కడ ప్రజలకు రోడ్లు కానీ, నీళ్ల వసతి కానీ అన్ని విధాలా ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇలా నెరవేర్చుకుంటున్నామంటే ఇది కళ నెరవేరినట్టుగా నిజంగా ఇలా స్థానిక ప్రజలు కూడా ఎంతో ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్డు వల్ల ఎన్నో గుంతలు, ఎన్నో యాక్సిడెంట్లు, రెండు కిలోమీటర్లు పోవాలంటే అరగంటకు మించిన సమయం అవుతుంది. కాబట్టి దాని విషయంలో కూడా